అందరికీ నమస్కారం. నేను Babji master, B J P teacher cell కన్వీనర్ను, విజేత అకాడమీ సిటిఆర్ఐ ఇన్స్టిట్యూట్ యొక్క డైరెక్టర్ను పనిచేస్తున్నాను. ఉపాధ్యాయులకు ఒక చిన్న విన్నపం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక మాట చెప్తూ ఉండేవారు, సొసైటీ డెవలప్ అవ్వకపోవడానికి కారణం wrong selection of teachers, wrong selection of politicians అని చెప్తూ ఉండేవారు. పొలిటీషియన్స్ కూడా తర్వాత చూద్దాం, ముందు టీచర్స్ కూడా చూసుకుందాం. నిజంగా ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా అదృష్టమైన వృత్తి. అన్ని వృత్తుల్లోనూ వృత్తి పూర్తి చేసిన తర్వాత జీతాలు రావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తిలో కూడా ఆదాయం వస్తుంది. అంతేకాకుండా ఇంకా ఎక్స్ట్రాగా వచ్చేది ఉపాధ్యాయ వృత్తిలో భవిష్యత్ తరాన్ని నిర్మించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి టీచర్స్ అందరూ దయచేసి అంకిత భావంతో పనిచేసి పిల్లలను పాఠాలు చెప్తున్నాం జీతాల కోసమని కాకుండా అంకిత భావంతో దేశాన్ని తీర్చిదిద్దుతున్నాం అనే ఒక భావంతో పనిచేయాలని మీ అందరిని కోరుకుంటున్నాను. ఎందువల్లంటే నేటి బాలలే రేపటి పౌరులు. మనం సక్రమంగా పనిచేసినట్లయితేనే భవిష్యత్ భారతదేశాన్ని సక్రమంగా నిర్మించగలమని మీ అందరికీ ప్రార్థిస్తున్నాను. జై భారత్, జై హింద్.